హాయ్ అండి. spirit movie సంబంధించి అప్డేట్లు అయితే వస్తూ ఉన్నాయి రెగ్యులర్గా. కానీ ఇక్కడ వివాదం ఏమైందంటే deepika padukone ఏమైతే సినిమా నుంచి అయితే పక్కన పెట్టేశారు. నిన్నటి వరకు అయితే deepika padukone గారే దీనికి హీరోయిన్ అని అయితే sandeep reddy vanga గారు అనుకున్నారు. కానీ ఫైనల్లో లాస్ట్ మినిట్లో అయితే తృప్తి డిమ్రి గారు ఆమె అయితే సడన్గా అయితే సీన్లోకి వచ్చేసింది హీరోయిన్గా అయితే. ఎందుకంటే ఈమె యానిమల్ సినిమాలో సెకండ్ హీరోయిన్, తక్కువ క్యారెక్టర్ ఉంటుంది, మంచి ఇంప్రెషన్ తీసుకుంటుంది. ఆమె అయితే సడన్గా అయితే హీరోయిన్గా అయితే ప్రకటించేశాడు sandeep reddy vanga. అది కూడా 9 లాంగ్వేజెస్లో ఏదైతే రిలీజ్ అవుతుంది సినిమా, 9 లాంగ్వేజెస్లో ఆమె పేరుని అయితే ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేసేసారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఖచ్చితంగా కొంచెం గట్టిగానే వాళ్ళ మధ్య చర్చ నడిచినట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఒకటి రెమ్యునరేషన్ విషయం కావచ్చు, లేకుంటే ఆమె కొన్ని ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొంతమంది పెద్ద హీరోయిన్లు నయనతార లాంటి వాళ్ళు, లేకుంటే కరీనా కపూర్, లేకుంటే మిగతా ఐశ్వర్య లాంటి వాళ్ళు, కొంచెం వీళ్ళు ఏంటంటే సినిమాలో ఏదైతే షేర్ వస్తుందో ఆ షేర్లో వాటా అయితే అడుగుతూ ఉన్నారు, పర్సంటేజ్ అయితే అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు నలిసి deepika padukone కూడా అలానే అడిగినట్టయితే తెలుస్తుంది. దాని కారణంగా అయితే రిజెక్ట్ చేసినట్టు తెలిసింది. రెమ్యునరేషన్ అయితే ఇస్తారు కానీ మళ్ళీ సినిమాలో వాటా అంటే ససేమర నాకు తెలిసి సందీప్ రెడ్డి దానికి ఒప్పుకోలేదు. ఇలానే మీకు చూసుకుంటే బాహుబలి సినిమా అప్పుడు కూడా రాజమౌళి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం చూసాం మనమైతే. శ్రీదేవి గారు కూడా ఇలానే అడిగారని అయితే ఏదైతే రమ్యకృష్ణ పాత్ర చేసిందో ఆ పాత్రకి శ్రీదేవి గారు కూడా దాదాపు షూట్ రూమ్లు కావచ్చు, లేకుంటే సినిమాలు దాన్ని కూడా ఒప్పుకున్నారంట. రెమ్యునేషన్ ఎక్కువే ఉంది, 7-8 కోట్లు అప్పుడున్న హై అసలుకి. అప్పుడెప్పుడు బాహుబలి తీసినప్పుడు 7-8 కోట్లు, ఇప్పుడే deepika padukone కలిసి 10 కోట్లు ఇస్తారు, అంతకన్నా ఎక్కువే మీరు. అలాంటిది అప్పుడే 7-8 కోట్లు అడిగిన ఆమె ఒప్పుకున్నారు, షూట్ రూములు కావాలన్నారు. కానీ లాస్ట్కి సినిమాలో వాటా కూడా ఆమె అడిగిందంట. అదే పరంపరలో నలిసి ఈరోజు deepika padukone కూడా అలానే అడగడం చూసాం. కానీ సందీప్ రెడ్డి కొంచెం క్రాక్ మనిషి కాబట్టి ఇమీడియట్గా దానికి నో చెప్పేసి తృప్తి డిమ్రి గారిని అయితే ఓకే చేసేసారు స్పిరిట్లో ప్రభాస్కి హీరోయిన్ అయితే. దీంతో అయితే దిమ్మ తిరిగి షాక్ అయింది, బాలీవుడ్ షేక్ అయింది అనుకోవచ్చు, ఒక రకంగా deepika padukone షేక్ అయింది అనుకో. ఎందుకంటే ఖచ్చితంగా వేరే ఆప్షన్ లేదనుకుందేమో deepika padukone. నేను తప్ప అనుకుంటే sandeep reddy vanga ఆయన వల్ల హీరోలు ఎలివేట్ అయ్యారు, ఆయన వల్ల హీరోయిన్లు పైకి వచ్చారు. కానీ తను ఏ హీరో వల్ల ఏ హీరోయిన్ వల్ల అతనైతే గొప్పగా ఎదగలేదండి. ఖచ్చితంగా అతని స్వశక్తితోటి అతని మీద టాలెంట్ తోటి అయితే ఎదిగాడు. అందుకని deepika padukone పక్కన పెట్టి ఇంకో పెద్ద హీరోయిన్కి పోకుండా తృప్తి డిమ్రిని తీసుకొని రేపొద్దున ఆమెను సూపర్ స్టార్ చేస్తానైతే ఒక మాట తీసుకున్నట్టయితే క్లియర్గా అర్థమవుతోంది. ఇక్కడేం లేదు, ఈగో క్లాసెస్ సందీప్ రెడ్డికి ఇంత ఎక్కువ ఉంటుంది మనకు తెలిసిందే. అర్జున్ రెడ్డి టైం నుంచి మనం చూస్తున్నాం, కబీర్ సింగ్ కావచ్చు, లేకుంటే యానిమల్ సినిమా టైం కావచ్చు, ఆయన చూస్తూనే ఉన్నాం. ఆయన క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఆయన మాట్లాడే తీరు ఎలా ఉంటుంది, కుండ బద్దలు కొట్టినట్టయితే చెప్పేస్తూ ఉంటాడు మాటలైతే. అదేవిధంగా ఈరోజు deepika padukone కూడా ఒక షాక్ ఇచ్చారు. అలానే deepika padukone కూడా ఒక వెర్రితనంతో ఒక పని చేసిందండి. ఏదైతే తన స్క్రిప్ట్ ఆల్రెడీ ఆమెకి నరేషన్ చేస్తుంటాడు కాబట్టి ఆ స్క్రిప్ట్లో కొన్ని లీకులు ఇచ్చిందంట. కొన్ని కొన్ని మెయిన్ పాయింట్లు అతని అసిస్టెంట్లు చెప్పి బయటకైతే లీకులు వచ్చినాయంట. అతనైతే sandeep reddy vanga దాని రియాక్షన్ ఇచ్చాడు. ఆ వెంట్రుక కూడా ఫరాక్ పడదని అయితే ఆయన అయితే రిప్లై ఇచ్చాడండి. అది that is sandeep reddy vanga. చూద్దాం మరి ఏం జరగబోద్దో. ప్రస్తుతానికైతే స్పిరిట్లు అయితే ఆ హీరోయిన్ అయితే ఫిక్స్ అయిపోయింది. నిన్నటిదాకా deepika padukone అన్నారు, ఈరోజు తృప్తి డిమ్రీకి అయితే అవకాశం దక్కింది. చాలా అదృష్టవంతురాలు, ఖచ్చితంగా వేరే రేంజ్లో అయితే ఉంటుంది సినిమా. చూద్దాం ఏం జరగబోద్దు. ప్రస్తుతానికి ఇంకా విలన్ అయితే డాన్లీ, అతని పేరు ఏదో ఉంది, కొరియన్ యాక్టర్. మనం అవెంజర్ సినిమాలో కూడా చూసి ఉంటాం అతన్ని. చూద్దాం మరి అతను కూడా ఓకే అయితే విలన్గా అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది సినిమా అయితే. చూద్దాం మరి ఏం జరగబోద్దు.